అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి లాకెట్ మర్మం 10వ భాగం. మరి 10వ భాగంలోకి వెళ్దామా? మీరేమీ కంగారు పడకండి, నేను ఏర్పాట్లు చేశాను. ఆ హంతకుడు మన చేతులు దాటిపోలేడు అన్నాడు superintendent of police. Inspector Swarajyarao తల ఊపి, thank you sir. ఈసారి హంతకుడు తప్పించుకుపోయాడా ఇక మనకి చిక్కడు. అంతేకాదు, యుగంధర్ అసిస్టెంట్ రాజుని, సినిమా తార స్వర్ణలతను బలిచ్చిన వాళ్ళం అవుతాం అన్నాడు. ఈ ఊరు నుంచి బయట ఊళ్లకు వెళ్లే రహదారులన్నీ పోలీసులు కాపు కాస్తున్నారు. రైలు స్టేషన్లలోనూ బస్ స్టాండ్లలోనూ పోలీసులు కాచుకున్నారు. బయట ఊళ్లకు కూడా ట్రంక్ కాల్స్ చేశాను. అన్ని ట్రంకు రోడ్ల మీద పోలీసులు కాచుకుని ఉన్నారు. ప్రతి లారీని ఆపుతారు. అధైర్యపడకండి అన్నాడు సూపరింటెండెంట్. ఇంతవరకు మనకి ఏ వార్త చేరలేదే, యుగంధర్ విషయం కూడా తెలియలేదు అన్నాడు స్వరాజ్యరావు. అంతలో సబ్ ఇన్స్పెక్టర్ గదిలోకి వచ్చి సెల్యూట్ చేసి హంతకుడు జిల్లా సరిహద్దు దాటి పారిపోయాడని, పోలీస్ కాపలా ఇక అనవసరమని కబురొచ్చింది సార్ అన్నాడు. ఎవరి వద్ద నుంచి అడిగాడు స్వరాజ్యరావు లేచి నిలబడి. డిటెక్టివ్ యుగంధర్ పోలీస్ జీబులో చాలా వేగంగా వెళ్తుంటే మన పోలీసులు ఆపారు. అప్పుడు ఆయన చెప్పారట అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్. అయితే హంతకుణ్ణి ఒంటిగా తరుముకుంటూ వెళ్ళాడా యుగంధర్? ఇప్పుడు మనమేం చేయాలి అన్నాడు స్వరాజ్యరావు. ఏం చేయగలం, డిటెక్టివ్ యుగంధర్ నుంచి ఏదైనా కబురు వచ్చేంతవరకు కాచుకోవాల్సిందేగా సూపరింటెండెంట్ జవాబు చెప్పాడు. అంతలో టెలిఫోన్ గణగణ మోగింది. Hello, superintendent of police. Yes, good God, నిజంగా? అయితే నేను ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వెంటనే వస్తున్నాం అని టెలిఫోన్ పెట్టేసి, డిటెక్టివ్ యుగంధర్ ఈ ఊరికి 10 మైళ్ళ దూరంలో నడి రోడ్డు మీద పడున్నట్ట, ఒంటి నిండా గాయాలట, పదండి అన్నాడు సూపరింటెండెంట్. స్వరాజ్యరావు అమాంతం లేచి బయట ఆగి ఉన్న కారు దగ్గరికి పరిగెత్తాడు. ఇక హలో, ఎవరు? మధుసూదన్ రావు స్పీకింగ్. స్వర్ణలత? లేదు, ఎప్పుడొస్తుందో తెలియదు. మీ పేరు అన్నాడు టెలిఫోన్లో మధుసూదన్ రావు. ఎప్పుడూ విరామం లేని మధుసూదన్ రావుకి స్వర్ణలత కనిపించకుండా పోయిన తర్వాత పూర్తి విరామం ఏర్పడింది. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ సోఫాలో కాళ్ళు చాచుకుని పడుకోవటం తప్ప ఇంకేం పని లేదు అతనికి ఇప్పుడు. మధుసూదన్ రావా? నా కంఠస్వరం గుర్తుపట్టలేదా? నేనే స్వర్ణలతను ఎత్తుకుపోయిన వాణ్ణి. నా మాట లక్ష్యం చేయకుండా యుగంధర్తో కలిసిపోయి నీ బదులు రాజును పంపించావు కదూ. ఏం చేశాడా రాజు? స్వర్ణలతను రక్షించాడా? నా చేతిలో చిక్కాడు. అతని ప్రాణం నా అరచేతుల్లో ఉంది అన్నాడు హంతకుడు. ఆ కంఠస్వరం వినగానే మధుసూదన్ రావు ఒళ్ళు జల్లు మంది. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అడిగాడు. ఆకాశంలోంచి. ఎందుకు? యుగంధర్కి చెప్పాలనా? ఆ యుగంధర్ బతికిలేడు.
స్వర్ణ ఎక్కడుంది, ఎలా ఉంది అడిగాడు కంగారుగా మధుసూదన్ రావు. నేను చూసి 24 గంటలయింది. తాగడానికి నీళ్లు, తినడానికి తిండి లేక మలమల మాడిపోతూ ఉంటుంది ఈ పాటికి. ఎవరైనా వెళ్ళి వదిలిపెడితే తప్ప గత్యంతరం ఉండదు అన్నాడు హంతకుడు. ఓరి రాక్షసుడా, ఎక్కడుందో చెప్పు, నువ్వెంత అడిగితే అంత ఇస్తాను. నీ మోహం ఇస్తావు, నాకు కావాల్సిన డబ్బులో నూరో వంతు కూడా లేదు నీ దగ్గర. నాకు పని సవ్యంగా చేసి పెట్టావంటే తప్పకుండా స్వర్ణలతను ఎక్కడ దాచింది చెప్తాను. ఏమిటా పని అడిగాడు మధుసూదన్ రావు. వెంటనే బయలుదేరి ట్రంక్ రోడ్డు మీద 60 మైళ్ళు వెళ్ళు. తర్వాత రెండో పర్లాంగ్ రాయి దగ్గర కారు ఆపు. ఎడమవైపు ఖాళీబాట కనిపిస్తుంది. ఆ ఖాళీబాట మీద ఒక అర మైలు నడువు, ఒక దిగుడు బావి కనిపిస్తుంది. అక్కడ ఆగు, నేను నిన్ను అక్కడ కలుసుకుని చెప్తాను. ఇప్పుడే చెప్పకూడదో అడిగాడు మధుసూదన్ రావు. వీల్లేదు, ఈ విషయం పోలీసులకి చెప్పి వాళ్ళ సహాయం కోరావంటే స్వర్ణలత ప్రాణానికే కాదు నీ ప్రాణానికి కూడా ముప్పు తెచ్చుకున్నవాడివి అవుతావు, జాగ్రత్త అని రిసీవర్ పెట్టేశాడు. మధుసూదన్ రావు కూడా రిసీవర్ హుక్కు మీద పెట్టేసి దీర్ఘంగా ఆలోచించడం ప్రారంభించాడు. ఆ హంతకుడి దగ్గరికి నిర్మానుష్యమైన ప్రదేశానికి ఒంటిగా తను వెళ్ళటం వివేకమా? చాట నుంచి తనను పిస్తోల్తో కాల్చి చంపితే అసలు తననెందుకు చంపుతాడు? కిందటిసారి లాకెట్ తెచ్చి ఇవ్వమన్నప్పుడు తన బదులు రాజును పంపించినందుకు కచ్చ పెట్టుకున్నాడా? లాకెట్ కోసం ఎన్నో హత్యలు చేసిన ఆ హంతకుడికి ఈ కచ్చలు పెట్టుకోవడానికి, కచ్చలు తీర్చుకోవటానికి వ్యవధి ఉంటుందా? నిజంగానే హంతకుడికి తన సహాయం కావాల్సి వచ్చిందా? తను సహాయం చేస్తే స్వర్ణలతను వదిలేస్తాడా? మధుసూదన్ రావు మెదడు వేడెక్కింది. అతను పిరికివాడు కాదు, అవివేకంగా అపాయంలోకి దూకే మనిషి కాదు. స్వర్ణలత కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసే వెర్రి ప్రేమ కూడా లేదు ఆమె మీద. కానీ స్వర్ణలతను హంతకుడు బలి తీసుకుంటే చాలా చింతిస్తాడు. దానికి కారణం ఆమె మీద ఉన్న ఇష్టమే కాదు, ఆమె సంపాదన ముఖ్య కారణం. మధుసూదన్ రావు మేడ మీదకెళ్ళాడు. బీరువాలోంచి పిస్తోల్ తీశాడు. తోటాలు సరి చూసుకున్నాడు. పిస్తోలు జేబులో వేసుకుని పోర్టికోలోకి వెళ్ళి కారెక్కాడు. ఇక హలో, నేను ప్రసాద్ని. గుడ్, యుగంధర్ స్పీకింగ్. సరోజ్ ఎలా ఉంది? కులాసాగానే ఉంది. ఇంకాసేపట్లో డిశ్చార్జ్ చేస్తారు. మా ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అలాగా మిస్టర్ ప్రసాద్, అత్యవసరమైన పని ఒకటి ఉంది, మీరు అర్జెంటుగా రావాలి. ఎక్కడికి అడిగాడు ప్రసాద్. ట్రంక్ రోడ్డు మీద 60 మైళ్ళు వెళ్ళిన తర్వాత రెండో పర్లాంగ్ రాయి దగ్గర ఆగండి. ఎడమవైపు ఒక ఖాళీ బాట కనిపిస్తుంది. ఆ బాట వెంట 4 పర్లాంగులు నడిచిన తర్వాత ఒక దిగుడు బావి కనిపిస్తుంది. ఆ బావి దగ్గరికి రండి. ఎందుకు? టెలిఫోన్లో ఇప్పుడు చెప్పటానికి వీల్లేదు, మీరు వచ్చాక చెప్తాను. అయితే సరోజని మీ ఇంట్లో దింపిరండి. టెలిఫోన్ క్లిక్ మంది. డిటెక్టివ్ యుగంధర్కి తన సహాయం అవసరమైనందుకు ప్రసాద్ లోలోన మురిసిపోయాడు. ఈ విషయం చెప్పడానికి సరోజ పడుకున్న గదిలోకి వెళ్ళాడు.
ఇక యుగంధర్ ఆ వరిచేలో నిలబడి తానేం చేయాలో నిర్ణయించుకోలేని సందిగ్ధంలో ఉండగా డామ్ అని పిస్తోలు పేలుడు వినపడింది. చటక్కున నేల మీదకు వంగి వరిచేను వెనక్కి వెళ్ళాడు. యుగంధర్కి వరిపైరు పిస్తోలు గుండును ఆపలేదని తెలుసు. అయినా తను చేనులో దాక్కుంటే హంతకుడు గురికి దొరకడు. మళ్ళీ ఢామ్ అని పేలుడు వినపడింది. వరిపైరు కదలకుండా యుగంధర్ కొంచెం కొంచెంగా జరగడం ప్రారంభించాడు. తను ఉన్న చోటు తెలియకూడదు. మొదట పేలుడు వినపడగానే తను ఎక్కడైతే కిందకు ఒరిగిపోయాడో అటువైపు గురిపెట్టి పైరులో కాలుస్తున్నాడు హంతకుడు. యుగంధర్ తనలో తను నవ్వుకున్నాడు. కింద నుంచి ఒక మట్టి బెడ్డ తీసి దూరంగా విసిరేశాడు. ఆ మట్టి బెడ్డ పడిన చోట పైరు కదిలింది. హంతకుడు పైరు కదిలిన వైపు రెండుసార్లు పేల్చాడు. యుగంధర్ తన పాచిక పారినందుకు లోలోన సంతోషించుకున్నాడు. మళ్ళీ ఇంకో మట్టి బెడ్డ పైరులోకి వేరే వైపు విసిరాడు. మళ్ళీ హంతకుడు పైరు కదిలిన ఆ వైపు కాల్చాడు. ఇలా 2-3 సార్లు జరిగింది. యుగంధర్ ఇక మళ్ళీ మట్టి పెడ్డ విసిరేయలేదు. కాచుకుని కూర్చున్నాడు. హంతకుడు జంకుతూ నెమ్మదిగా చెట్టు గుబురు వెనక నుంచి బయటకొచ్చాడు. ఒక్కసారి నాలుగు వైపులా చూసి గట్టు మీద నుంచి దిగాడు. హంతకుడు యుగంధర్కి చాలా దూరంలో ఉన్నాడు. అవతల వైపుకి వెళ్ళి అట్నుంచి గట్టు మీద నుంచి దిగటం వల్ల యుగంధర్ అతన్ని పిస్తోల్తో కాల్చడానికి వీల్లేకుండా పోయింది. యుగంధర్ లేచాడు. హంతకుణ్ణి వెంబడించాడు. హంతకుడు పిస్తోల్లో గుళ్ళు అయిపోయాయని యుగంధర్ గ్రహించాడు. పిస్తోలు మళ్ళీ పేలుస్తాడేమో అన్న భయం లేదిప్పుడు. గట్టు మీద పరిగెత్తటం అంత సులభం కాదు. జారకుండా జాగ్రత్తగా గట్టు చూస్తూ పరిగెత్తాలి. యుగంధర్కి అది ఎంత కష్టమో హంతకుడికి అంత కష్టమే. యుగంధర్ వేగంగా పరిగెత్తగలిగాడు. హంతకుడు కొంచెం దగ్గరవగానే కాలుకు పిస్తోలు గురిపెట్టి పేల్చాడు. పరిగెత్తుతున్న హంతకుడు అరక్షణం ఆగిపోయి కాలు విదిలించి కింద పడిపోయాడు. యుగంధర్ మరింత వేగంగా పరిగెత్తాడు. అతని సంతోషానికి అంతులేదు. హంతకుడు లాకెట్తో సహా దొరికాడు. ఒంటిగా నిర్జన స్థలంలో తన చేతికి చిక్కాడు. రాజుని స్వర్ణలతని ఎక్కడ దాచింది అతని నోటి నుంచి కక్కించాలి అని నిర్ణయించుకున్నాడు. యుగంధర్ కొంచెం దూరం నుంచే హంతకుడు చలనం లేకుండా చేతులు కాళ్ళు చాచుకుని గట్టు మీద పడుండడం చూశాడు. తను గురి చూసి కాలు మీద పేల్చాడు. కాలికి దెబ్బ తగిలి ఉండాలి. కాలికి దెబ్బ తగిలితే ఏమో, గురి తప్పి గుండె మీద తగిలిందేమో. యుగంధర్ గుండె ఆగినంత పనైంది. హంతకుడు ఇప్పుడు చావకూడదు. అతను ప్రాణం విడిస్తే రాజుని స్వర్ణలతని ఎక్కడ బంధించింది తెలియదు. అతని ప్రాణంతో పాటు ఆ ఇద్దరి ప్రాణాలు బలవుతాయి. హంతకుడు చావకూడదనే ఆలోచనలతో యుగంధర్ ఒక్క గంతు వేసి హంతకుణ్ణి చేరుకున్నాడు. ప్రాణాపాయంలో ఉన్నాడనే ఆలోచన కలగటం వల్ల పిస్తోల్ అతని వైపు గురిపెట్టలేదు. హంతకుడి వల్ల తనకు ఆపద రావచ్చునని జాగ్రత్త పడలేదు. తను బాగా దగ్గరికి వెళ్ళిన తర్వాత హంతకుడు ఒక రాయి తన మీదకి విసిరినప్పుడు కానీ తెలియలేదు అదంతా నాటకమని. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. హంతకుడు విసిరిన రాయి యుగంధర్ చేతిలో ఉన్న పిస్తోలుకు తగిలింది. పిస్తోల్ ఎగిరి దూరంగా కింద పడిపోయింది. మరుక్షణం హంతకుడు స్ప్రింగ్ లాగా లేచాడు. ఒక్క ఉరుకున యుగంధర్ మీద పడ్డాడు.
ఆ అరక్షణంలో రక్తం కారుతున్న అతని కాలు చూశాడు యుగంధర్. తన గురి తప్పలేదని తెలుసుకున్నాడు. హంతకుడు పులిలా వచ్చి యుగంధర్ మీద పడ్డాడు. యుగంధర్ 6 అడుగుల 3 అంగుళాల పొడవు మనిషి. విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన ఉక్కులాంటి శరీరం అతంది. హంతకుడు బలంలో కానీ ఒడ్డు పొడుగుల్లో కానీ యుగంధర్కి తీసిపోడు. యుగంధర్ కన్నా ఒక అంగుళం పొడుగున్నాడు. అంత మాత్రాన యుగంధర్ హంతకుడి చేతిలో అపజయం పొందడు. కానీ ప్రాణాపాయంలో ఉన్నాడనుకున్న మనిషి చటాలను లేచి మీద పడేసరికి యుగంధర్ అరక్షణం పాటు స్తంభించిపోయాడు. ఆ అరక్షణం చాలు హంతకుడికి. యుగంధర్ మెడ రెండు చేతులతో పట్టుకున్నాడు. ఒక కాలు వంచి మోకాలుతో యుగంధర్ గొంతు నలుపుతున్నాడు. ద్వేషం, రోషం హంతకుడి కళ్లల్లో తాండవమాడుతున్నాయి. యుగంధర్ తన చేతికి చిక్కాడు. తనని ఇన్ని కష్టాలు పెడుతూ తరుముతున్న యుగంధర్ ప్రాణం తన చేతుల్లో చిక్కింది. ప్రపంచ ప్రఖ్యాతిని ఆర్జించిన డిటెక్టివ్ యుగంధర్, దుష్టులకు సింహస్వప్నమైన యుగంధర్ జీవితం తుదముట్టించే అవకాశం తనకు దొరికినందుకు ఆ హంతకుడు సంతోషంతో కోరల్లాంటి పళ్ళు బయటపెట్టి యుగంధర్ మెడ గట్టిగా నలపటం ప్రారంభించాడు. ఊపిరి ఆడటం లేదు యుగంధర్కి. పొత్తి కడుపుని మోకాలితో అదమటం వల్ల మరింత బాధగా ఉంది. నాలిక వెళ్ళుకొస్తోంది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. చేతులు కదలటం లేదు. ఏ అవయవమూ అతని ఆధీనంలో లేదు. ఆత్మరక్షణకు ఉపాయం కోసం తీవ్రంగా ఆలోచించసాగాడు. కాళ్లతో తన్నేందుకు సత్తువ లేదు. ఊపిరాడటం లేదు. ఒక్కటే మార్గం. మనిషి అమాంతం ముందుకొంగాడు. నిఠారుగా హంతకుడు మీదకు ఒరిగిపోయాడు. యుగంధర్తో పాటు హంతకుడు కూడా నేల మీద పడ్డాడు. హంతకుడు యుగంధర్ గొంతు మీద నుంచి చేతులు తీయలేదు, పట్టు విడవలేదు. అయినా కింద పడుతున్నప్పుడు పట్టు కొంత సడలింది. యుగంధర్ గట్టిగా ఊపిరి పీల్చాడు. ఆ కాస్త ప్రాణవాయువు చాలు, ఆ కాస్త ఊపిరి చాలు ప్రాణం నిలవటానికి, ప్రాణం కోసం పోరాటటానికి. యుగంధర్ హంతకుడి చేతులను గట్టిగా పట్టుకుని వెనక్కి విరిచాడు. యుగంధర్ శక్తికి తాళలేక హంతకుడి చేతులు యుగంధర్ మెడ మీద నుంచి విడిపడ్డాయి. మరోసారి గట్టిగా ఊపిరి పీల్చాడు యుగంధర్. ఈసారి హంతకుడు తన ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన అగత్యం కలిగింది. చింత నిప్పుల్లా ఉన్న యుగంధర్ కళ్ళు, సింహగర్జనలా ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఏనుగు తొండంలా బలంగా ఉన్న యుగంధర్ చేతులు చూసి ఎంత ధైర్యశాలైనా భయపడతాడు. తనకు తుది సమయం సమీపించిందేమోనని అనుమానం కలిగింది హంతకుడికి. తెగించిన మనిషి బలాన్నంతా కూడదీసి రెండు చేతులు యుగంధర్ వీపు మీద వేసి గట్టిగా బిగించాడు. యుగంధర్ని కిందకు దోసి తను పైకి లేవటానికి ప్రయత్నించాడు. కొంతవరకు అతని ప్రయత్నం ఫలించింది. యుగంధర్ కింద కొరిగాడు. హంతకుడు పైకి లేచాడు. కానీ ఇద్దరూ అలా అరక్షణం కూడా లేరు. యుగంధర్ కూడా హంతకుడు వీపు మీద చేతులు బిగించాడు. ఇద్దరూ గాఢాలింగనంలో ఉన్నారు. ఎవరు పైకి లేవగలిగితే వారికి జయమని ఇద్దరికీ తెలుసు. ఎవరు కింద పడితే వారికి పరాజయమే కాక ప్రాణహాని అని కూడా తెలుసు ఇద్దరికి.
ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా బంధించి పట్టుకుని నేల మీద వరి పైరులో పొర్లుతున్నారు. ఇద్దరూ అలసిపోయారు. గట్టిగా ఊపిరి పీలుస్తున్నారు. ఆగిపోయారు. ఒకరి మించి చేతులు తీసేందుకు ఇంకొకరికి ధైర్యం లేదు. ఒకరి పక్కన ఒకరు పడుకున్నారు. ఇద్దరి చేతులు నేలకు రాసుకుని ఒరుసుకుపోయాయి. హంతకుడి కాలు నుంచి కారుతున్న రక్తం యుగంధర్ కాలిని తడి చేసింది. జుట్టు చెదిరి మొహాల మీద పడుతోంది. మొహాలు దుమ్ము కొట్టుకున్నాయి. ఇక అట్టేసేపు తాళలేనని హంతకుడికి తెలుసు. కాలి నుంచి రక్తం కారుతున్నందువల్ల అతని శక్తి తగ్గుతోంది. బలాబలాలు తేల్చుకునేందుకు ఇది సమయం కాదు. ఏదో ఒక ఉపాయం, ఏదో కిటుకు ఆలోచిస్తున్నాడు హంతకుడు. కొంచెం దూరంలో ఒక రాయి చూశాడు. హంతకుడు మెదడులో ఒక ఆలోచన మెరిసింది. యుగంధర్ని కిందకు తోయటానికి ప్రయత్నించాడు. మళ్ళీ ఇద్దరూ నేల మీద పొర్లుతున్నారు. తను చూసిన రాయి వైపు తోస్తున్నాడు యుగంధర్ని. యుగంధర్ అది గమనించలేదు. ఆ రాయిని సమీపించాక హంతకుడు పొర్లటం మానేశాడు. మళ్ళీ ఇద్దరూ ఒకరినొకరు బంధించుకుని నేల మీద పక్కపక్కలా పడుకున్నారు. హంతకుడు చటక్కన యుగంధర్ వీపు మీద నుంచి రెండు చేతులు తీసేశాడు. మళ్ళీ తన గొంతు పట్టుకుంటాడేమోనని యుగంధర్ కూడా తన చేతులు అతని వీపు మించి తీసి హంతకుడు మోచేతులు పట్టుకున్నాడు. ఆ సమయం చూసుకుని హంతకుడు యుగంధర్ని చుట్టుపట్టుకుని పైకెత్తి తలను రాతి మీద బాదాడు. యుగంధర్ ఒక్క మూలుగు మూలిగి తల వేళ్లాడేశాడు. హంతకుడు చటక్కన లేచి నిల్చుని హతమార్చాలనుకున్నాడు యుగంధర్ని. కానీ భయమేసింది. యుగంధర్ నటిస్తున్నాడేమో, తను వంగితే తనను పట్టుకోవచ్చు, ఈసారి పారిపోయేందుకు అవకాశం దొరకకపోవచ్చు. తనకు కావాల్సింది లాకెట్, ఆ లాకెట్లోని రహస్యం. యుగంధర్ చస్తేనే బతికితేనే అనుకుని హంతకుడొక్క పరుగు తీశాడు. రోడ్డు చేరుకోగానే లారీలో కాక యుగంధర్ వచ్చిన జీబు ఎక్కి స్టార్ట్ చేశాడు. జీబు డాష్ బోర్డులో రెండు పిస్తోళ్లున్నాయి. సంతోషంతో స్పీడు పెంచాడు. అది పోలీస్ జీబు, అవి పోలీస్ పిస్టల్స్. తనను ఆపితే తనే యుగంధర్ అని చెప్తే ఆలోచిస్తూ హంతకుడు జీబుని మరింత వేగంగా తోలాడు. ఇక ఎస్ కమీన్ అన్నది నర్సు. అతను లోపలికి వెళ్ళాడు. ఎస్ అని ప్రశ్నించాడు డాక్టర్. అతను నర్సును అనుమానంగా చూశాడు. విడిగా మాట్లాడాలా? ఆల్ రైట్ అని నర్సును చూసి తల ఊపాడు డాక్టర్. నర్సు గదిలోంచి వెళ్ళిపోయింది. నా కాలికి పిస్టల్ గుండు తగిలింది, గుండు తీసేసి కట్టు కట్టాలి అన్నాడు అతను. డాక్టర్ కనుబొమ్మలు చిట్లించి, పిస్టల్ గుండా, మీ పేరు, ఎలా తగిలింది అడిగాడు. అతను నవ్వాడు. ఆ ప్రశ్నలకు జవాబులు చెప్పలేను, నేను డిటెక్టివ్ని, అంతే చెప్పగలను అంటూ జేబులోంచి 500 రూపాయల నోట్లు తీసి డాక్టర్ బల్ల మీద పెట్టి గప్చిప్ అన్నాడు. డాక్టర్ 2 నిమిషాలు సందేహించి సారీ అన్నాడు. అతను చాలా కోపంగా చూశాడు డాక్టర్ని. డాక్టర్, నీ విషయం నాకు తెలుసు. నువ్వెంత డబ్బు తీసుకుని ఎంతమంది కడుపులు తీసావో జాబితా ఉంది నా వద్ద అన్నాడు. డాక్టర్ 5 నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు.
ఆల్ రైట్ రా అని లోపలికి తీసుకెళ్ళాడు. 15 నిమిషాల తర్వాత కాలికి కట్టుకట్టుకుని బయటకు వచ్చాడు అతను. ట్యాక్సీ పిలిచి ఎక్కాడు. పోలీసు జీపు కారు ఊరి బయట వదిలేసి ముందే జాగ్రత్త తీసుకున్నాడు. మౌంట్ రోడ్లో పబ్లిక్ టెలిఫోన్ బూత్ వద్ద ట్యాక్సీ ఆపి బూత్ లోపలికి వెళ్ళాడు. జనరల్ ఆసుపత్రికి టెలిఫోన్ చేసి ప్రసాద్తో మాట్లాడాడు. మళ్ళీ ట్యాక్సీ ఎక్కి సెంట్రల్ దగ్గర దిగి జనరల్ ఆసుపత్రి గేటు దగ్గర నిలబడ్డాడు. కాసేపట్లో ప్రసాద్ సరోజిని తీసుకుని బయటకు వచ్చి ట్యాక్సీ ఎక్కడం చూసి తనలో తను తృప్తిగా నవ్వుకుని సెంట్రల్ దగ్గర ఉన్న ట్యాక్సీ ఎక్కి ముందు వెళ్లే ట్యాక్సీ వెనక వెళ్ళు అన్నాడు డ్రైవర్తో. ప్రసాద్ ఇంటికి కొంచెం దూరంలో ట్యాక్సీ ఆపించాడు. ట్యాక్సీ దిగి ప్రసాద్ సరోజ ఇంట్లోకి వెళ్ళారు. 10 నిమిషాల తర్వాత ప్రసాద్ ఒక్కడు బయటకు వచ్చి కారెక్కి వెళ్ళిపోయాడు. హంతకుడు మళ్ళీ తనలో నవ్వుకున్నాడు. పాచిక పారింది. మరో 10 నిమిషాలు అక్కడే కాచుకున్నాడు. తర్వాత జేబులోంచి చిన్న కాగితం తీసి 4 వాక్యాలు రాసి డ్రైవర్కి ఇచ్చి ఆ ఇంట్లోకి వెళ్ళాదివ్వు, ఎవరిచ్చారంటే చెప్పక త్వరగా వచ్చేయి అని ఆ చీకటితో పాటు డ్రైవర్కి 10 రూపాయల నోటిచ్చాడు. డ్రైవర్ 2 నిమిషాల్లో తిరిగి వచ్చాడు. గుడ్ పద అన్నాడు. ట్రిప్లికేన్ హై రోడ్ పైక్రాఫ్ట్స్లో రోడ్ కలిసే చోట ట్యాక్సీ దిగి డ్రైవర్కి ఇంకో 10 రూపాయల నోటిచ్చి ఎవరికి ఈ విషయం చెప్పకంటూ కుంటుకుంటూ ఒక సందులోకి నడిచి వెళ్ళాడు. ఎవరికీ ఈ విషయం చెప్పక అనుకుంటూ వెళ్ళటం. ఓ చిన్న మేడ దగ్గర ఆగి జేబులోంచి తాళం చెవులు తీసి పక్కనున్న మోటార్ గరాజ్ తలుపులు తెరిచాడు. లోపలికి వెళ్ళి నల్లని ఫోర్డ్ కారులో బయటకు వచ్చాడు. కారు తిన్నగా బీచ్ వైపు తోలాడు. యూనివర్సిటీ బిల్డింగ్స్ కొంచెం దూరంలో ఎడం వైపు పేవుమెంట్ పక్కగా కారు ఆపి కాచుకున్నాడు. నెమ్మదిగా అడుగులు అడుగేస్తూ ఒక యువతి పేవుమెంట్ మీద నడిచి రావటం గమనించి గొంతు సవరించుకుని మెడకు చుట్టుకున్న మఫ్లర్ తల మీద నుంచి చెంపల మీదుగా కట్టుకున్నాడు. ఆ యువతి కారు దగ్గరికి రాగానే యుగంధర్ గొంతులాగా గొంతు మార్చి, అమ్మా సరోజ రా, త్వరగా కారెక్కు అన్నాడు. ఆ కారులో కూర్చున్న మనిషి డిటెక్టివ్ యుగంధరే అనుకుని సరోజ కారెక్కి వెనక సీట్లో కూర్చుంది. వెంటనే కారు బయలుదేరింది. ఏమిటి, ఆయనకి ఎలా ఉంది, పెద్ద దెబ్బ అని అడిగింది సరోజ కంగారుగా. అతను తల ఊపాడు. ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది సరోజ. చెప్తాను అన్నాడు అతను. సరోజకు అనుమానం వేసింది. మనిషి ఆకారంలా యుగంధర్లా ఉన్నాడు, కంఠం కూడా అలాగే ఉంది. కానీ తన వైపు చూడకుండా మొహం తిప్పుకుని మాట్లాడటం వల్ల అనుమానం వేసి ఇటు తిరగండి అంది. అతను తిరగలేదు. సరోజకు అనుమానం ఎక్కువైంది. ముందు కొంగి అతని మొహాన్ని పరీక్షించడానికి ప్రయత్నించింది. అతను కర్కోటకుడు. సంకోచించకుండా ఆమె తల మీద పిడికిలి బిగించి ఒక్క దెబ్బ వేశాడు. సరోజ తల తిరిగి కారులో కింద పడిపోయింది. ఇక ప్రసాద్ తన స్పోర్ట్స్ కారు రోడ్డుకు పక్కగా ఒక చెట్టు వెనక ఆపాడు. మద్రాసు నుంచి 60 మైళ్ళ 2 ఫర్లాంగుల దూరం వచ్చాక రెండో ఫర్లాంగ్ రాయి దగ్గర ఆగాడు. ఎడమవైపు ఖాళీ బాట కనిపించింది. గబగబా ఆ ఖాళీ బాట వెంట నడవటం ప్రారంభించాడు. డిటెక్టివ్ యుగంధర్కి తన సహాయం అవసరమైనందుకు తనలో తను మురిసిపోయాడు ప్రసాద్. సరోజను పిస్తోల్తో కాల్చిన ఆ దుర్మార్గుడు తన కళ్ళకు కనపడితే వాడి మెడ పట్టుకుని పళ్ళు పటపటా కొరుకుతూ యుగంధర్ తనకు అటువంటి అవకాశం కల్పిస్తాడని ఆశపడ్డాడు.
జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి ఒక సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి నడవసాగాడు. ఈ నిర్మానుష్యమైనటువంటి ఈ ప్రదేశానికి యుగంధర్ తనను ఎందుకు రమ్మన్నాడు? హంతకుడు ఈ ప్రాంతాలు ఎక్కడైనా దాక్కున్నాడా? అయితే తనెందుకు పోలీసుల్ని పిలిపించి వెతికిస్తే దొరకదా? ఏమో, యుగంధర్కి తన వల్ల ఏం పని కావాల్సి వచ్చిందో అంటూ చకచకా నడిచాడు. దిగుడు బావిల దగ్గరికి వెళ్ళి ఒకసారి చుట్టూ చూశాడు. ఎవరు కనిపించలేదు. యుగంధర్ కన్నా తనే ముందొచ్చాడన్నమాట. ఒక చెట్టు వెనక ఏదో అలికిడైంది. ప్రసాద్ అటు తిరిగి ఎవరు అని కేకేశాడు. పిస్తోలు పట్టుకున్న చెయ్యి మాత్రం కనిపించింది. నువ్వెవరు? కదలకు, అక్కడి నుంచి చెప్పు అన్నాడు అవతల మనిషి. ఆ గొంతు డిటెక్టివ్ యుగంధర్ది కాదు, హంతకుడా అనే అనుమానం కలిగింది ప్రసాద్కి. నా పేరు ప్రసాద్, గూడూరులో మైకా మైన్ ప్రొప్రైటర్ని అన్నాడు ప్రసాద్. ఇక్కడికెందుకు వచ్చావు? చెట్టు వెనక నుంచి మళ్ళీ ప్రశ్న. ఏమిటి ప్రశ్నలు? నువ్వెవరో చెప్పు. పిస్తోలు పట్టుకుని అలా బెదిరించడం ఏమిటి అడిగాడు ప్రసాద్. నేనా? చెప్తాను, ముందు నా ప్రశ్నకి జవాబు చెప్పు. స్వర్ణలతను ఎక్కడ దాచావు? స్వర్ణలతను దాచటమా? నేనా? నీ ప్రశ్న నాకు అర్థం కావట్లేదు అన్నాడు ప్రసాద్. పిస్తోలు పేల్చానంటే నీ బుర్ర బద్దలైందని అర్థమవుతుంది. జవాబు చెప్పు, ఎక్కడ దాచావు అడిగాడు. ప్రసాద్కి జ్ఞాపకం వచ్చింది. స్వర్ణలత సినిమా తార. ఎవరో అతన్ని ఎత్తుకుపోయినట్టుగా పత్రికల్లో చదివాడు. ఆ స్వర్ణలత సరోజ చిన్ననాటి స్నేహితురాలు. ఆవిడని ఎత్తుకుపోయినట్టుగా పత్రికల్లో చదివాడు. స్వర్ణలతను తనెందుకు దాస్తాడు అసలు? స్వర్ణలతను ఎక్కడ దాచావని తనను బెదిరిస్తున్న ఈ మనిషి స్వర్ణలత మనిషి అయి ఉండాలి. భర్తో, అన్నో, స్నేహితుడో ఏదో ఒకటి. ప్రసాద్ మనస్సు ఉరకలు వేస్తోంది. మీరు స్వర్ణలతకి ఏమవుతారు? బావని. తెలియదా? తెలియకుండానైనా కబురు చేశావా? నీ ఆటలు కనిపెట్టు, కట్టిపెట్టి ప్రాణం మీద ఆశుంటే నిజం కక్కు అని అరిచాడు చెట్టు వెనక నుంచి. పరిస్థితి ప్రమాదంగా తయారైంది. తను స్వర్ణలతను ఎత్తుకుపోలేదని ఈ మనిషికి నమ్మకం కలిగించాలి. మిస్టర్, మీరు పొరపడుతున్నారు. స్వర్ణలత అనే సినిమా తారను ఎవరో ఎత్తుకుపోయారని పత్రికలో చదివాను. నాకు అంతకు వరకే తెలుసు ఆమెను గురించి. ఆమెను నేను ఎత్తుకుపోలేదు. నా పేరు ప్రసాద్, నిజం. నువ్వు స్వర్ణలతను ఎత్తుకుపోకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చావు అడిగాడు చెట్టు వెనక మనిషి. డిటెక్టివ్ యుగంధర్ నన్ను ఇక్కడికి వెంటనే రమ్మంటూ టెలిఫోన్ చేశారు, అందుకని వచ్చాను. చెట్టు వెనక నుంచున్న మనిషి మధుసూదన్ రావు. అతను సందేహంలో పడ్డాడు. అతని సందేహం గ్రహించి ప్రసాదు, మిస్టర్, నా పని మనీ పర్సు మీ దగ్గరికి గిరాటు వేస్తాను. నా డ్రైవింగ్ లైసెన్స్ ఉంది చూడండి. నేను నిజం చెప్తున్నానో లేదో మీకే తెలుస్తుంది అని ప్రసాద్ పర్సు విసిరేశాడు చెట్టు దగ్గరికి. చేతిలోంచి పిస్తోలు దింపకుండా ప్రసాద్ మీద గురి ఉంచి వంగి ఒక చేత్తో పర్సు తీసుకుని మధుసూదన్ రావు పరీక్ష చేశాడు.
ప్రసాద్ డ్రైవింగ్ లైసెన్సు, అతని విజిటింగ్ కార్డు చూశాక మధుసూదన్ రావుకు అనుమానం పోయింది. డిటెక్టివ్ యుగంధర్ మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అడిగాడు. నాకు తెలియదు, వెంటనే రమ్మని చెప్పారు, వచ్చాను అన్నాడు ప్రసాద్. అయితే యుగంధర్ ఇంటికి ఇప్పుడు వస్తారన్నమాట మధుసూదన్ రావు అంటూ ఉండగా అతని వెనక నవ్వు వినిపించింది. చటుక్కున వెనక్కి తిరిగాడు. మధుసూదన్ రావు, నీ చేతిలో ఉన్న పిస్తోలు దూరంగా పారి గంభీరమైన స్వరంతో పలికింది ఒక కంఠస్వరం. ఎక్కడి నుంచో మరి. మధుసూదన్ రావు కంగారుగా చుట్టూ చూశాడు. మరి బాగా ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.